Very good morning అండి. నిన్న కేంద్ర ఎన్నికల సంఘంలో ఉండేటువంటి ముగ్గురు కమిషనర్లు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, ఏప్రిల్లో జరగబోతున్నటువంటి ఎన్నికల మీద సమీక్ష చేయడానికి. ఈ సందర్భంగా ఏపీ నుంచి పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం తెలుసు మనకి. ఎన్నికల నిర్వహణ సక్రమంగా జరిగేటువంటి అవకాశాలు కల్పించడం లేదు ఈసారి అనేది. దానికి తోడు ఈ ఓటర్ల నమోదు వ్యవహారం, అలాగే ఓటర్ల తొలగింపు వ్యవహారం, ఇట్లా చాలా కంప్లైంట్స్ అక్కడ కేంద్ర ఎన్నికల సంఘానికి వెళ్ళినాయి. సో వాటన్నింటినీ పట్టుకొని వాళ్ళు నిన్న విజయవాడ వచ్చారు. విజయవాడలో ఒక సమావేశం పెట్టారు ప్రభుత్వ అధికారులతోటి, అంటే మెయిన్లీ జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతోటి. పెట్టినప్పుడు కొంచెం గట్టిగా మాట్లాడారండి. క్లాస్ పీకారు నిజం చెప్పాలి అంటే. మీరు సక్రమంగా చేయడం లేదు మీ పనులు, మీరు తటస్థంగా ఉన్నారు అనేటువంటి అభిప్రాయం కలగడం లేదు, మీరు తటస్థంగా గనక ఉండలేము అని చెప్పి అనుకుంటే తప్పుకోండి అని కూడా అన్నారటండి. రాజకీయ పార్టీల ఒత్తిళ్లకు తలొగ్గుతూ అనుబంధం కొనసాగిస్తే ఉపేక్షించాం అని. అంటే వాళ్ళకి ఈ చాలా కంప్లైంట్స్ రావడం వల్ల సో ఆ కంప్లైంట్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈ మాటలు అన్నారు అని చెప్పాలి. చాలా చాలా కఠినంగా మాట్లాడారు. ఎస్పెషల్లీ కొన్ని కొన్ని చోట్ల తిరుపతి, చంద్రగిరి, అలాగే విజయవాడ, ఇట్లా కొన్ని ప్రాంతాల ఆ ప్రాంతాలకు చెందిన కలెక్టర్లు, ఎస్పీలని వాళ్ళు బాగా గట్టిగా నిలదీశారు అనేక అంశాల మీద. ఎస్పెషల్లీ ఏంటంటే ఈ ఫామ్ సెవెన్ అని చెప్పి, ఫామ్ సెవెన్ అనేది ఎవరి ఎవరి ఓటైనా మీరు తొలగించాలనుకుంటే ఆ ఫామ్ సెవెన్ ఇస్తారు. అంటే ఫలానా వ్యక్తి ఊళ్ళో ఉండటం లేదు, లేక చనిపోయాడు, లేక అతను ఇంతకుముందు ఇక్కడ ఉన్నాడు కానీ ఇప్పుడు లేడు, ఇట్లాంటివి పెడుతూ ఫామ్ సెవెన్ ఇవ్వచ్చు. అయితే వైసీపీ వాళ్ళు ఈ ఫామ్ సెవెన్ అనే దాన్ని అవకాశంగా తీసుకొని వాళ్ళకి ఇష్టం లేని వాళ్ళందరి పేర్లు గంపగుత్తగా ఈ ఫామ్ సెవెన్ రూపంలో సబ్మిట్ చేశారు. వాటిని ఎవరున్నారు అక్కడ బిఎల్ఓలు కదా, బిఎల్ బిఎల్ఓల ద్వారా జరుగుతోంది. అంటే బూత్ లెవెల్ ఆఫీసర్లు, వీళ్ళంతా బూత్ లెవెల్ ఆఫీసర్లు అందరూ ఎక్కువ మంది సచివాలయ ఉద్యోగులు. వీళ్ళ మీద వైసీపీ ప్రభావం ఎక్కువగా ఉంది. దానికి తోడు స్థానికంగా పోలీసులు, ఇతర అధికారులు వీళ్ళందరూ అండా కూడా ఉన్నది కాబట్టి వాళ్ళ ద్వారా వైసీపీ ప్రభుత్వం ప్రతిపక్షాలకు చెందినటువంటి ఓటర్ల పేర్లని గంపగుత్తగా తొలగిస్తోంది ఈ ఓటర్ లిస్టులోంచి అనేది ప్రధాన ఆరోపణ అండి. దీనికి తోడు ఇక ఇష్టమైన అధికారులు వేసుకుంటున్నారు. ఈ సచివాలయ ఉద్యోగులను వేసుకోవడం వల్ల కొంత ఇబ్బంది ఉన్నది కాబట్టి వాళ్ళు కాకుండా ఉపాధ్యాయులు పెట్టాలి గతంలో అలాగానే, ఇలా కొన్ని డిమాండ్స్ ఉన్నాయన్నమాట ప్రతిపక్షాలవి. ఆ డిమాండ్లన్నీ కూడా వాళ్ళు గతంలో చాలాసార్లు కేంద్ర ఎన్నికల సంఘానికి ఢిల్లీలో ఢిల్లీ వెళ్ళి మరీ సమర్పించారు. సో ఆ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘంలో ముగ్గురు కమిషనర్లు ఉంటారు. ఒక ప్రధాన ఎన్నికల కమిషనరు, ఇద్దరు ఎన్నికల కమిషనర్లు. వీళ్ళు దేశం మొత్తం ఎన్నికల నిర్వహణ చూసేది వీళ్ళే. సో ఆ ముగ్గురు కూడా నిన్న విజయవాడ వచ్చారు. ఆ ప్రధాన కమిషనర్ పేరు రాజీవ్ కుమారు, అలాగే మరో కమిషనర్ అనూప్ చంద్ర పాండే, ఇక రెండో కమిషనర్ పేరు అరుణ్ గోయల్. సో వీరు ముగ్గురు వచ్చి నిన్న చాలా కఠినంగా మరి అందరితో మాట్లాడారు. మీరు సక్రమంగా చేయాలి, చేయలేకపోతే కష్టం. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతోందో తెలుసు, ఎవరెవరు ఎలా వ్యవహరిస్తున్నారో గమనిస్తున్నాం. ప్రతి ఒక్కరిపై మా దగ్గర నివేదికలు ఉన్నాయి. ఏ అధికారైనా సరే ఏదైనా పార్టీకి లేదా నాయకులకు అనుకూలంగా వారికి మేలు చేకూర్చేలా వ్యవహరిస్తే బాధ్యులపై కఠిన చర్యలుంటాయి అని చెప్పి కలెక్టర్లు, ఎస్పీలని కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా హెచ్చరించింది అనేది ఈనాడులో వార్త అండి. మీరు తటస్థంగా ఉండలేము, మా మీద ఒత్తిడి ఉన్నదనుకుంటే తప్పుకోండి మీ బాధ్యతల నుంచి, మీరు ఇంకొక పదవి తీసుకుని వెళ్ళిపోండి అక్కడి నుంచి. అంతేకాని అక్కడ ఉండి మీరు అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించవద్దు, ఏ పార్టీకి అనుకూలంగా వ్యవహరించవద్దు అని చెప్పి చాలా సీరియస్గా వీళ్ళు చేశారండి. ఎస్పెషల్లీ తిరుపతి, చంద్రగిరి అంశం మీద పాయింటెడ్గా క్వశ్చన్ వేశారట. ఆ ఎస్పీ కలెక్టర్లు వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు అని కూడా వార్తలు. తిరుపతిలో దొంగ ఓట్ల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చెప్పి చాలా గట్టిగా మాట్లాడారు. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో కొత్తగా ఓట్ల నమోదుకి ఫామ్ సిక్స్ అని ఉంటుంది. కొత్తగా ఓట్ల నమోదుకి ఈ ఫామ్ సిక్స్ దరఖాస్తులు వేలల్లో వచ్చినాయట. ఎట్లా వచ్చినాయి, ఎట్లా సాధ్యం అని చెప్పి ఎన్నికల కమిషన్ అధికారులు ప్రశ్నించారట. ఈ విషయంలో ఫిర్యాదులపై ఏం చర్యలు తీసుకున్నారంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. వీటన్నిటిపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఎస్పెషల్లీ తిరుపతి కలెక్టర్ని ప్రశ్నిస్తున్న తీరు చూసి మిగతా జిల్లాల కలెక్టర్లు ఆందోళన చెందారు అనే మాట కూడా ఉందండి. సో ఎన్ఫోర్స్మెంట్ సరిగ్గా జరగడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒకటి ఏం జరుగుతోందంటే ఈ ఫామ్ సెవెన్ వీటికి సంబంధించి వీళ్ళు భారీ ఎత్తున ఓటర్ల తొలగింపుగా లిస్ట్ నుంచి వాళ్ళు అప్లికేషన్ పెడుతున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇక్కడ రాష్ట్ర ఎన్నికల సంఘం వారు ముఖేష్ కుమార్ మీనా గారు ఇక్కడ ఏపీలో రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి, ఆయన ఆధ్వర్యంలో వాళ్ళు దాని మీద మేము ఫిర్యాదు, అవి తప్పుల తడకలు, అవి కరెక్ట్ కాదు అనేటువంటిది వాళ్ళ దృష్టికి వచ్చిన తర్వాత కూడా దాని మీద ఏమనుంటుందండి, ఎవరైనా తప్పుడు ఫామ్లు ఇచ్చారనుకోండి, ఒక పార్టీ తరఫున కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఎస్పెషల్లీ గంపగుత్తగా ఇచ్చారనుకోండి, వాళ్ళు తప్పుడు ఫామ్స్ ఇస్తే అవతల వ్యక్తులు ఉన్నప్పటికీ ఓటర్లు అక్కడ వాళ్ళు లేరు అని, లేక చనిపోయారని, లేకపోతే తప్పుడు ఓటు అని చెప్పి మీరు కనుక తప్పుడు సమాచారంతో ఈ ఫామ్ సెవెన్ సబ్మిట్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు ఎన్నికల సంఘం. అది ఎన్నికల చట్టంలోనే ఉంది. అయితే ఎన్నికల సంఘం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏపీలో మేము ఫిర్యాదు ఇచ్చాం పోలీసులకి, వీళ్ళ మీద వీళ్ళు తప్పుడు పత్రాలు ఇచ్చారని, మా పని అయిపోయింది అని చేతులు దులుపుకుంటున్నారు. వీళ్ళు ఫిర్యాదు ఇస్తున్నారు కానీ అవతల చర్య తీసుకోవడం లేదు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి, ప్రభుత్వం వాళ్ళది, పోలీసులు వాళ్ళ వాళ్ళు కాబట్టి వాళ్ళు చర్యలు తీసుకోరు. కాబట్టి ఫిర్యాదు ఇవ్వడమే అంతే, ఇంకేం జరగడం లేదు. అది కూడా నిన్న ఎన్నికల సంఘం వాళ్ళ దృష్టికి వచ్చిందండి. సో జ్యోతిలో కూడా ఇదే వార్త, మాకంతా తెలుసు, తట్టుకోలేమంటే ఇప్పుడే తప్పుకోండి, సేమ్ అదే అదే పాయింట్. ఈ సందర్భంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా వెళ్ళి కలిశారండి. కలిసి వాళ్ళు కొంత రిప్రజెంటేషన్ ఇచ్చారు. రిప్రజెంటేషన్ ఇచ్చే సందర్భంలో కొన్ని భయాలను కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. ఎస్పెషల్లీ ఏంటంటే ఏం చెప్తున్నారంటే, ఒకటి కొత్తగా ఓటర్లను చేరుస్తున్నారు, రెండవది జెన్యూన్ ఓటర్ల పేర్లను తొలగిస్తున్నారు, మూడు ఇంకా ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఇప్పటికే ఐదు వేల నుంచి ఏడు వేల మంది మీద కేసులు పెట్టారు ప్రతిపక్షాలకు చెందిన కార్యకర్తల మీద. ఎన్నికలు అయ్యేలోపు డెబ్బై వేల మంది మీద కేసులు పెట్టేటువంటి ఆలోచన చేస్తున్నారు అధికార పార్టీ వాళ్ళు అని మాకు సమాచారం. ఈ విధంగా కార్యకర్తలందరి మీద కేసులు పెడితే రేపు బూతుల్లో కూడా ఎవరు ఉండరు ప్రతిపక్షాలకి, ఇది ప్రమాదకరం అని చెప్పి అది కూడా చెప్పారండి. ఇంకో మాట ఏం చెప్పారంటే, ఈ ఎన్నికల ప్రక్రియను అంతా కూడా ఎన్నికల సంఘం వాళ్ళు కదా చేయాల్సింది ఏపీలో, అక్కడ ముఖేష్ కుమార్ మీనా గారు ఉన్నారు. కానీ జరుగుతున్నది ఏమిటి అంటే మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి సీఎం ఆఫీస్ నుంచే అన్నీ జరుగుతున్నాయి ఎన్నికలకు సంబంధించి. ఎన్నికల ప్రక్రియ ప్రక్రియ అంతా కూడా ధనుంజయ రెడ్డి అని చెప్పి ఉన్నాడండి. ఆయన ఇంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో ఇక్కడ కలెక్టర్గా ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నాడు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనే మొత్తం నడుపుతోంది అటు పొలిటికల్గాను ఇటు బ్యూరోక్రసీ పరంగాను. సో ఈ ధనుంజయ రెడ్డి గారే, ఎందుకంటే వీళ్ళని పెట్టుకుంటే అడ్వాంటేజ్ ఏంటంటే అక్కడ కింద అధికారులందరి మీద వాళ్ళందరికీ సమాచారాన్ని ఇచ్చేది వీళ్ళే. మీరు దాన్ని అలౌ చేయండి, వాళ్ళ ఓట్లను తీసేయండి, వీళ్ళ ఓట్లను పెట్టండి, ఇట్లాంటివన్నీ కూడా. లేకపోతే ఇదిగో బిఎల్ఓలుగా సచివాలయ ఉద్యోగులనే పెట్టుకోండి, వాళ్ళు చెప్పినట్టే వినండి అని చెప్పి స్థానికంగా ఉండేటువంటి పై అధికారులకు కూడా మరి వాళ్ళని డైరెక్ట్ చేసేటువంటి, ఆదేశించేటువంటి అధికారం ఉంటుంది కదా. సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందంటే భయపడతారు. సో ఆ రకంగా ధనుంజయ రెడ్డి గారే మొత్తం చేస్తున్నారు అని చెప్పి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న కంప్లైంట్ కూడా చేశారు ఎన్నికల సంఘానికి. సో సచివాలయ సిబ్బంది ఆధ్వర్యంలో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు, కాబట్టి ఈసారి ఈ ఎన్నికల్లో వాళ్ళని కాకుండా గతంలో అలాగానే ఉపాధ్యాయులను పెట్టండి అన్నారు. సో మరొక వైపు వైసీపీ వాళ్ళు కూడా మన విజయసాయి రెడ్డి గారు, మార్గాని భరత్ గారు వీళ్ళ వీళ్ళందరూ కలిసి వెళ్ళి కలిశారండి ఎన్నికల సంఘాన్ని. కలిసి వాళ్ళు కంప్లైంట్లు చేశారు కొన్ని. ఏమిటి వాళ్ళ కంప్లైంట్లు అంటే ప్రధానంగా చాలా గమ్మత్తుగా ఉన్నాయి రెండు ఇందులో. ఒకటేంటంటే జనసేన మీద చేసిన కంప్లైంట్ అండి. జనసేన మీద ఏం చేశారంటే, జనసేన మీద ఎందుకు ఎలా చేశారు, పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారితో పాటు ఎన్నికల సంఘాన్ని కలవడానికి ఎలా అనుమతించారు అని చెప్పి విజయసాయి రెడ్డి గారు ప్రశ్నించారు. అటు ఎన్నికల సంఘాన్ని ప్రశ్నించాము అని చెప్పి బయటకు వచ్చి చెప్పారు మీడియాకి. గుర్తింపు లేని జనసేనను ఎలా అనుమతించారు, ఆ పార్టీకి రాష్ట్రమంతా గ్లాసు గుర్తు ఎట్లా కేటాయించారని కూడా అడిగారు. అది రికగ్నైజ్డ్ పార్టీ కాదు కాబట్టి వాళ్ళకి ఫ్రీ సింబల్స్లోంచి ఎంపిక చేసుకునేటువంటి ఒక అవకాశం ఉంటుంది. కానీ మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒకటే గుర్తు, ఆ గ్లాసు గుర్తుని మీరు ఎట్లా ఇచ్చారు, అది చట్టవిరుద్ధం అని చెప్పి కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారట ఎన్నికల సంఘానికి. విజయసాయి రెడ్డి గారే బయటకు వచ్చి చెప్పాడు ఈ మాట.
కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసేందుకు గుర్తింపు లేని జనసేనను ఎలా అనుమతించారు? ఇప్పటి వరకు భాజపా భాగస్వామ్య పార్టీగా దాన్ని పరిగణిస్తూ వచ్చారు. ఇప్పుడు ఎన్నికల కమిషన్కి ఇచ్చిన వినతి పత్రంలో తెదేపా భాగస్వామ్య పార్టీగా పేర్కొన్నారు. ఇంతకు జనసేన భాజపాతో పొత్తులో ఉందా లేదా తెదేపాతో పొత్తులో ఉందా? ఆ పార్టీని అనుమతించడం సమంజసమేనా అని ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లినట్టు వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి తెలిపారు. గ్లాస్ గుర్తు ఒక జనరల్ సింబల్. ఆ గుర్తింపు పొందని జనసేన పార్టీకి గత ఎన్నికల్లో రాష్ట్రమంతా ఆ గుర్తును కేటాయించారు. కామన్ సింబల్ని కొన్ని స్థానాల్లో పోటీ చేసే రాజకీయ పార్టీకి రాష్ట్రమంతా కేటాయించడం చట్టవిరుద్ధం అని చెప్పి విజయసాయిరెడ్డి గారు అంటున్నాడండి. ఈ మాట మేము ఎన్నికల కమిషన్ కూడా చెప్పాము అని కూడా చెప్పాడు. అది మెయిన్. ఇది కాకుండా మరొక ఆసక్తికరమైనటువంటి వార్త ఇది సాక్షిలో వచ్చిందండి. ఇదేంటంటే అసలు పవన్ కళ్యాణ్ ఓటే దొంగ ఓటు అని. ఈయనట పవన్ కళ్యాణ్ గారు జనసేన కార్యాలయం ఉంది మంగళగిరిలో. సో జ మంగళగిరిలో ఉన్న జనసేన కార్యాలయ అడ్రస్ తోటి ఆయన అప్లై చేసుకున్నట్ట, ఆయనకు ఓటు ఇచ్చారు. కాబట్టి ఏమంటాడు సాక్షిలో, బ్రో ఇది దొంగ ఓటు, జనసేన కార్యాలయం చిరునామాతో పవన్ కళ్యాణ్ ఓటు నమోదు. జనసేన కార్యాలయం చిరునామాతోటి ఓటు నమోదు చేయించుకుంటే పవన్ కళ్యాణ్ అది దొంగ ఓటు ఎలా అవుతుంది? వీళ్ళు చెప్పేది ఏంటి, గత ఎన్నికల సమయంలో విజయవాడ తూర్పు పరిధిలో ఓటు ఉందట పవన్ కళ్యాణ్ గారికి. ఆరు నెలల క్రితం చిరునామా మార్పు, ఓటు నమోదులో పార్టీ కార్యాలయం అడ్రస్ చెల్లుబాటుపై అనేక రకాల అనుమానాలు. ఏముందండి అందులో? పార్టీ కార్యాలయం అడ్రస్ ఇస్తే తప్పేంటి, నేను ఉండేది కూడా అక్కడే. పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ఇల్లు లేదు. మన జగన్మోహన్ రెడ్డి గారికి మాదిరిగా ప్రతి ఊరికి ఒక ఇల్లు అందరికీ ఉన్నది కదా. కాబట్టి అక్కడ పార్టీ ఆఫీస్ ఉన్నది కాబట్టి పార్టీ ఆఫీస్ కేర్ ఆఫ్ అడ్రస్గా ఇచ్చి ఓటు నమోదు చేసుకుంటే అదొక పెద్ద విషయంలాగా దాన్ని సాక్షిలో చాంతాడంత వార్త వేయడం, ఇది దొంగ ఓటు అనడం, నేరుగా దొంగ ఓటే అనేసాడు. చూడండి, ఈ బరితెగింపు చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇదేదో పెద్ద ఇన్వెస్టిగేటివ్ స్టోరీ లాగా డోర్ నెంబర్ ఫలానా డోర్ నెంబర్ అడ్రస్గా చూపించి జనసేన నేత పవన్ కళ్యాణ్ నమోదు చేసుకున్న ఓటు అని ఒక బొమ్మ వేస్తాడు. అయితే ఏంటి అందులో ఉన్నటువంటి అవకతవక ఏంటి, అక్రమం ఏంటి అనేది తెలియదు మనకి. మంగళగిరిలో జనసేన పార్టీ కార్యాలయం చిరునామా ఏమిటి, అడ్రస్ మార్చుకున్నాడు. విజయవాడ తూర్పు పరిధి నుంచి తన మంగళగిరిలో ఉన్నటువంటి తన ఆఫీసు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకుంటే దానికి ఇష్టారాజ్యంగా రాశారండి. ఎన్నికల నిబంధనల ప్రకారం ఆర్డినరీ రెసిడెన్స్తోనే ఓటు నమోదుకు వీలు. అంటే హైకోర్టు తీర్పు ప్రకారం రోజు రాత్రి నిద్రపోయే నివాసం. ఇదొక చాలా వెరైటీగా ఉందండి. రోజు రాత్రి నిద్రపోయే నివాసం అట. జగన్మోహన్ రెడ్డి గారు రోజు రాత్రిపూట ఎక్కడ నిద్రపోతున్నాడండి? పులివెందులో నిద్రపోతున్నాడు ఆయన. ఎంత అడ్డగోలుగా రాస్తారో చూడండి వీళ్ళు అసలు. జగన్మోహన్ రెడ్డి గారు రోజు రాత్రిపూట పులివెందులో నిద్రపోతున్నాడా? ఎందుకంటే ఆయన పులివెందులో ఓటరు. ఆయన ఏనాడన్నా పులివెందుల్లో ఉన్నాడా? గత పది సంవత్సరాల్లో ఎన్ని రాత్రులు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు నిద్రపోయాడు?
అందరికీ తెలుసు ఆయన అక్కడ నిద్రపోలేదని. ఆయన సగం కాలం నిద్రపోయింది హైదరాబాదులో, మరి కొంత అధికారం వచ్చిన తర్వాత నిద్రపోయింది తాడేపల్లిలో. మరి ఏ విధంగా పులివెందులో ఓటిచ్చారు అంటే వాళ్ళు వాళ్ళు రాసేటప్పుడైనా వాళ్ళకి ఆలోచన రాదా, ఇంత అడ్డగోలుగా రాస్తున్నాం మనం ఏంటి అని తెలియదు మనకి. ఇది ఇదే కాసు పెట్టి ఈ ఆర్డినరీ రెసిడెన్స్ రాత్రిపూట నిద్రపోవాలని చెప్పి గతంలో స్థానిక సంస్థల ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి నిమ్మగడ్డ రమేష్ గారికి కూడా ఓటు నిరాకరించిందండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇదే కారణం చెప్పి ఆయన సొంత ఊరు తెనాలి దగ్గర దుగ్గిరాల అయితే అక్కడ నాకు ఓటు కావాలి, నాకు హైదరాబాద్లో ఓటు ఉన్నది, ఆ ఓటుని సరెండర్ చేసి ఇప్పుడు నేను రిటైర్ అయ్యాను కాబట్టి మా ఊళ్ళోనే నేను ఓటు తీసుకుంటాను, అక్కడే నేను ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్పి ఆయన ఇస్తే, ఆయనకి అక్కడ ఇల్లు ఉంటే, వాళ్ళ మదరు వాళ్ళ బంధువులు కూడా అక్కడ ఉండి ఉంటే అయినా కూడా ఇవ్వలేదండి. ఏంటంటే ఇదే, మీరు రాత్రిపూట ఇక్కడ నిద్రపోవడం లేదు అని చెప్పి అక్కడ కలెక్టర్ ఇవ్వలేదండి. వాళ్ళకి ఎంత ధైర్యమో చూడండి. సీనియర్ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా పనిచేసినటువంటి అధికారి, ఆయనకి ఇవ్వకపోతే ఆయన హైకోర్టుకి వెళ్లాల్సి వచ్చింది. హైకోర్టుకు వెళ్ళి చివరికి తెచ్చుకున్నాడండి ఆయన. ఎంత ఘోరమో చూడండి. హైకోర్టుకి అది మోర్ దెన్ వన్ ఇయర్ పట్టింది ఆయనకి ఓటు హక్కు రావడానికి. తన సొంత ఊళ్ళో ఓటు హక్కు రావడానికి రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి ఒక సంవత్సరం పట్టింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు అంత అడ్డగోలుగా ఆయనకి ఓటు హక్కుని నిరాకరించారు. ఇప్పుడు అదేవిధంగా ఈ డ్రామా వేస్తున్నారు పవన్ కళ్యాణ్ విషయంలో కూడా. అసలు వీళ్ళందరూ ఎవరన్నా అక్కడ నిద్రపోతారండి? ఇప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా they are suppose to be at the headquarters. అంటే వీళ్ళు అడ్డగోలు కాబట్టి ఎక్కడ ఉండరు అనుకోండి సరిగ్గా. యాక్చువల్గా అయితే ఇంతకుముందు గతంలో హైదరాబాద్లోను లేకపోతే అమరావతిలోనూ ఉండాలి వాళ్ళు ఎక్కువ కాలం. వాళ్ళు రోజు నిద్రపోరు కదా. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఉంటాడండి. M P is suppose to be in Delhi during parliament sessions. ఆయన వాళ్ళ ఊళ్ళో నిద్రపోతాడా? వాళ్ళ అడ్రస్లు ఏముంటాయో తెలుసా మీకు? గతంలో ఎట్లా ఉండేదంటే వాళ్ళ నియోజకవర్గంలో అడ్రస్ ఒకటి, హైదరాబాద్ అప్పుడు క్యాపిటల్ కాబట్టి హైదరాబాద్లో అడ్రస్ ఒకటి, ఢిల్లీలో అడ్రస్ ఒకటి ఉంటుంది ఎంపీలకి. మరి ఎక్కడ నిద్రపోతున్నాడు అని అర్థం? వాళ్ళకి ఎక్కడ ఇస్తారు? వాళ్ళందరూ కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో ఓటు ఉంటుంది. వాళ్ళు అక్కడ నిద్రపోయినా పోకపోయినా. అంటే అధికారంలో ఉన్న పార్టీ ఒక ఒక లీడింగ్ పత్రిక అని చెప్పుకుంటారు సాక్షి పత్రికని. ఆ పత్రికలో ఈ విధంగా అడ్డగోలుగా రాస్తారు. రాష్ట్రానికి అప్పుడప్పుడు వచ్చే పవన్ ఎక్కువగా హోటల్లోనే బస. అయితే ఏమిటి, హోటల్లో ఉండకూడదని చెప్పి ఎక్కడన్నా చెప్పిందా ఎన్నికల సంఘం? తమ్ముడు బాటలోనే అన్న నాగేంద్రబాబు. నాగేంద్రబాబు కూడా అక్కడ ఎక్కడ వడ్డేశ్వరంలో అప్లై చేసుకున్నాడటండి ఆయన. బహుశా అంతకుముందు హైదరాబాద్లో ఉందేమో తెలియదు నాకు. చేసుకుంటే తెలంగాణలో పోలింగ్ ముగిసిన మరునాడే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నాడు ఆయన. తప్పే ఉంది? నీకు ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా ఎవరైనా ఓటు నమోదు చేసుకోవచ్చండి. ఉత్తరప్రదేశ్కి చెందిన వ్యక్తి వచ్చి విజయవాడలో ఉన్నాడు ఇప్పుడు. ఆయన పుట్టింది పెరిగింది అన్నీ ఉత్తరప్రదేశే. ఇప్పుడు విజయవాడలో వ్యాపారం ఇచ్చాను, ఉద్యోగాలు ఇచ్చాను ఉన్నాడు అనుకోండి, ఆయన అక్కడే చేసుకుంటాడు. లేదు ఉత్తరప్రదేశ్లో కూడా చేసుకోవచ్చు ఆయన. ఎక్కడో ఒక్క చోట మాత్రమే ఆయనకు ఉండాలి, కానీ ఆ ప్రాంతంతో ఆయన సంబంధం ఉండాలి. అది అంతే. మీకు ఓటు ఎక్కడో ఒక చోట ఉండాలి దేశంలో, అంతకుమించి నిబంధన ఏమీ లేదు.
అయితే తెలంగాణలో అంతకుముందు ఉన్నది కాబట్టి ఇప్పుడు ఉండటానికి వీల్లేదా? అధికారుల తనిఖీలో దొంగ చిరునామాగా గుర్తింపు. దొంగ చిరునామా అనే దానికి అర్థం ఏంటండి? రోజు అక్కడ పడుకోలేదట, అది వీళ్ళు చెప్పేది. నోటీస్ ఇచ్చిన అధికారుల ముందు ఇంటి యజమాని హాజరు. దాంతో నాగేంద్రబాబు సహా కుటుంబ సభ్యుల ఆరు ఓట్ల తిరస్కరించారట వీళ్ళు. అంటే మళ్ళీ కోర్టుకెళ్ళి తెచ్చుకోవాలి వాళ్ళు. ఎక్కడైనా కూడా ఓటు హక్కు ఉంటుందండి, ఓటు నమోదు చేసుకునేటువంటి హక్కు ఉంటుంది ఎక్కడైనా సరే. ఒక చోటే ఉండాలి మీకు, మీకు రెండు చోట్ల ఉండటానికి వీల్లేదు అంతే. మీరు మీరు పుట్టింది ఒక చోట అయి ఉండొచ్చు, పెరిగింది ఒక చోట అయి ఉండొచ్చు, ఉద్యోగం ఒక చోట చేయొచ్చు, రకరకాలు ఉంటాయి. కానీ ఎక్కడో ఒక చోట మీరు ప్రిఫరెన్స్ ఇచ్చి అక్కడ తీసుకోవాలి. ఆ ప్రాంతంతో మీకు ఏదో రకమైన సంబంధం ఉండాలి అంతే. కానీ దాని మీద పెద్ద బ్రో ఇది దొంగ ఓటు అని చెప్పి భారీ ఎత్తున రెండు పేజీల్లో రాశారండి. ఇదే సందర్భంగా ఇంకొక ఆసక్తికరమైన వార్త ఉందండి. అదేంటంటే పురంధేశ్వరి గారు నిన్న విశాఖపట్నం వెళ్ళి అరకులోయ ఇవన్నీ తిరిగారు. ఈ సందర్భంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట డిమాండ్ చేశారండి. ఏంటంటే వైసీపీకి ఫ్యాన్ గుర్తు తీసేయాలి అని, వైకాపాకు ఫ్యాన్ గుర్తు తీసేయాలని భాజపా నేతలు కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారట. విజయవాడలో మంగళవారం వివిధ రాజకీయ పార్టీలతో నిర్వహించిన సమావేశంలో ప్రధాన ఎన్నికల కమిషనర్కు కంప్లైంట్ చేశారు. ఏమని ఎవరు చేశారు? భాజపా క్రమశిక్షణ సంఘం చైర్మన్ ఎవరో పాకా సత్యనారాయణ గారు, ఇతరులు ఉన్నారు అందులో, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇతరులు, వీళ్ళంతా కూడా వినతిపత్రాన్ని అందజేశారట. అందులో ఈ విషయం ఉన్నది ఏంటి? వైకాపా ఎన్నికల గుర్తు ఫ్యాన్ని తొలగించాలి, ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం పోలింగ్ బూతుల వద్ద పార్టీల గుర్తులు కనిపించకూడదు, ఫ్యాన్లు కనిపిస్తున్నందున వైకాపాకు ఆ గుర్తును తీసేయాలి, ఎన్నికల సమయంలో మాల్ ప్రాక్టీస్కి పాల్పడే వాలంటీర్లను భవిష్యత్తులో జరిగే ఉద్యోగ నియామకాల్లో అనర్హులను చేయాలి. సరే, అది వేరే విషయం. కానీ ఇది చాలా ఆసక్తికరం అండి. నిజం చెప్పాలంటే వీళ్ళు ఎన్నికల టైంలో మీకు ఆ ఎన్నికల ఆ పార్టీల గుర్తులు, సింబల్స్ ఎక్కడా కనిపించకూడదని ఒక ఒక రూల్ ఉందండి. ఆ రూల్ ప్రకారం ఏం చేస్తారంటే ఎక్కడా కనిపించకుండా చేస్తారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సైకిల్ ఉంటుంది, ఆ సైకిల్ ఉండకూడదు పోలింగ్ బూత్ దగ్గర ఎక్కడ. మరి కాంగ్రెస్ పార్టీకి హస్తం ఉంది, దాన్ని ఎలా చేస్తారో తెలియదు. ఇప్పుడు తీసేయడం అది సాధ్యం అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. కానీ బీజేపీ వాళ్ళే ఈ కంప్లైంట్ చేయడం ఆశ్చర్యకరం. కావాలి అనుకుంటే బీజేపీ కేంద్ర నాయకత్వం కావాలి అని చెప్పి అనుకుంటే దీని మీద వాళ్ళు కొంచెం యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది, దీన్ని వాళ్ళు పర్సూ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇవాళ మనందరికీ తెలుసు, ఢిల్లీలో బీజేపీ నాయకత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి పాపం వీళ్ళేదో రాష్ట్ర స్థాయిలో బీజేపీ వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ అటువంటిది ఏమీ జరగదండి. బట్ ఆసక్తికరం, వైకాపా ఎన్నికల గుర్తు ఫ్యాన్ అని ఉండటం, ఈ ఫ్యాన్ అనేది మరి ఎన్నికల బూతుల్లో అన్ని అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఉంటుంది అనేది మాత్రం ఒక ఖచ్చితంగా ఒక కంటెన్షియస్ ఇష్యూనే, అందులో డౌట్ లేదు. ఇక వ్యూహం సినిమా వ్యవహారం నడుస్తోందండి. ఇంకా దీని మీద దీన్ని విడుదల మీద స్టే విధించిన విషయం తెలుసు మనకి, తెలంగాణ హైకోర్టు. ఇప్పుడు దాని మీద కంటిన్యూషన్ జరుగుతున్నాయి. వాళ్ళు ఏం చేశారంటే తర్వాత అప్పీల్కి వెళ్ళారు రామ్ గోపాల్ వర్మ డివిజన్ బెంచ్కి. అయితే డివిజన్ బెంచ్ ఏముందంటే, మేము దీని మీద నిర్ణయం తీసుకోం, మీరు మళ్ళీ ఏ న్యాయమూర్తి అయితే స్టే ఇచ్చారో అదే న్యాయమూర్తి దగ్గరికి వెళ్ళండి, ఎనిమిదవ తేదీన దీన్ని టేకప్ చేయమని వాళ్ళు ఆదేశించారు. ఆ ప్రకారం నిన్న మొన్న టేకప్ చేశారు. మొన్న నిన్న కూడా విచారణ జరిగింది. నిన్న ఏం జరిగిందంటే, ఈ తెలంగాణ హైకోర్టు ఏమని ప్రతిపాదించిందంటే, ఒక కొత్త కమిటీ వేద్దాము, ఆ కమిటీ వాళ్ళు చేసి వాళ్ళ అభిప్రాయం చెప్తారు, దాన్ని బట్టి మనం ఆలోచిద్దాము అని చెప్పి న్యాయమూర్తి జస్టిస్ సూరేపల్లి నందా గారు ప్రతిపాదించారట. దీనికి పిటిషనర్ తరఫు న్యాయవాది అంగీకరించారట. అంటే లోకేష్ తరఫు న్యాయవాది వాళ్ళు అంగీకరించారు. కానీ నిర్మాత తరఫు అంటే రామ్ గోపాల్ వర్మ, అతను ఎవరో దాసరి కిరణ్ ఎవరో ఉన్నాడు ఆ నిర్మాత తరఫు న్యాయవాది విభేదించారట. ఇది నారా లోకేష్ వేశాడండి పిటిషన్, అందరికీ తెలుసు కదా. సో ఇదేమైందంటే మొదట సెన్సార్ వాళ్ళు కమిటీ వాళ్ళు నిరాకరించారు సర్టిఫికేట్. దాని మీద వేరే వాళ్ళని ఒక కమిటీని వేశారు సెన్సారు మెయిన్ ఢిల్లీ నుంచో బాంబే నుంచో. ఆ రివైజింగ్ కమిటీ వాళ్ళు కొన్ని కట్లు చెప్పి దానికి ఆమోదం తెలిపారు. దాని మీద ఇప్పుడు లోకేష్ గారు హైకోర్టులో వేశారు. వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటంటే, కింద కమిటీ ఎగ్జామినింగ్ కమిటీ ఏవైతే అబ్జెక్షన్స్ లేవదీసిందో వాటిని పూర్తిగా మీరు పరిగణలోకి తీసుకోలేదు, ఏదో రెండు మూడు కట్లు సజెస్ట్ చేసి ఇచ్చేయండి సెన్సార్ అని చెప్పి సెన్సార్ ఇచ్చేశారు మీరు, అది కరెక్ట్ కాదు, దీనివల్ల మా ప్రతిష్టకు భంగం కలుగుతుంది, ప్లస్ ఎన్నికల్లో కూడా ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంటుంది అనేది వాళ్ళ ప్రధాన అబ్జెక్షను. కాబట్టి ఇప్పుడు ఇంకో పాయింట్ వీళ్ళు లేవనెత్తింది ఏంటంటే, నిన్న అసలు ఆ రివైజింగ్ కమిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికి తెలుగు కూడా రాదు, వాళ్ళు ఏ విధంగా దీనికి సినిమాకి వాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ని ఇచ్చారు, ఎందుకంటే ఇందులో చాలా భయంకరమైనవి ఉన్నాయి అని చెప్పి రివైజింగ్ కమిటీకి తెలుగు తెలుసా అని చెప్పి లోకేష్ తరఫు న్యాయవాది ఉన్నం మురళీధర్రావు గారు అడిగారట. ఇందులో అసలు రివైజింగ్ కమిటీ సభ్యులకు తెలుగు భాష తెలుసా, భాష తెలిసిన వారెవరు ఈ సినిమాకి సర్టిఫికెట్ ఇవ్వరు, రాబందులు గుంటనక్కలు వంటి పదాలు వాడారు, తీవ్ర పరువు నష్టం, హక్కులకు భంగం కలిగేలా సీన్లు, పాటలు, ట్రైలర్ ఉండటంతో పాటు కోర్టు ధిక్కరణ పాల్పడేలా కొన్ని సన్నివేశాలు ఉన్నాయి. ఈ స్కిల్ డెవలప్మెంట్ వ్యవహారం ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా పెట్టేశారు అందులో. సో దీని మీద నిర్మాత తరఫున వాళ్ళు లేదు లేదు వాళ్ళు ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి మాకు ఇవ్వాల్సిందే, మేము కమిటీకి ఒప్పుకోవడం లేదన్నారట. సో విచారణ మళ్ళీ బుధవారానికి వాయిదా వేశారట. సో ఏం జరుగుతుందో చూడాలి. ఇక నిన్న ఒక చెప్పాను నేను, మన ఎవరైతే వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు బయటకు వచ్చారో, ఎమ్మెల్సీలు బయటకు వచ్చారో వాళ్ళ మీద అనర్హత పిటిషన్ వేశారు వైసీపీ వాళ్ళు తెలివిగా. రెండు కారణాలని చెప్పాను. ఒకటేంటంటే వేరే వాళ్ళు ఎవరు బయటకు వెళ్లకుండా ఉండటానికి, రెండవది త్వరలో రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి ఫిబ్రవరిలో. ఆ రాజ్యసభ ఎన్నికల్లో వీళ్ళు మరి తెలుగుదేశం పార్టీకో మరొకరికి అనుకూలంగా ఓటు వేసేటువంటి క్రాస్ ఓటింగ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని నివారించడానికి వీళ్ళు ముందే వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చారు. అసెంబ్లీలో అంతా వాళ్ళ వాళ్లే కాబట్టి అసెంబ్లీ కౌన్సిల్లో కంప్లైంట్ ఇచ్చారు ఐదుగురి మీద. నలుగురు టీడీపీలోకి వెళ్ళే టీడీపీలోకి వెళ్ళలేదనుకోండి, కొంతమంది వెళ్ళారు టీడీపీలోకి, అఫీషియల్గా కొంతమంది వెళ్ళలేదు, ఒకళ్ళేమో జనసేన అన్నారు. ఆ ఐదుగురి మీద ఇచ్చారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎవరైతే టీడీపీ గుర్తు మీద గెలిచారో ఎమ్మెల్యేలు, ఎవరైతే వైసీపీలోకి వెళ్ళారో వాళ్ళ మీద అనర్హత పిటిషన్ వేశారట. కాబట్టి ఎవరు వాళ్ళు? కరణం బలరామకృష్ణమూర్తి, వల్లభనేని వంశీ, మద్దాలి గిరిధర్, వాసుపల్లి గణేష్ కుమార్, వీళ్ళు నలుగురు కూడా టీడీపీ టికెట్ మీద గెలిచి వైసీపీలోకి వెళ్ళారు కదా, వాళ్ళ మీద కూడా అనర్హత ప్రకటించండి అని చెప్పి వేశారు. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. ఎందుకంటే వీళ్ళ మీద చేస్తే అనర్హత వాళ్ళ మీద కూడా చేయాల్సి ఉంటుంది. సో ఆ రకంగా రేపు రాజ్యసభ ఎన్నికల్లో ఇద్దరికీ నష్టమే. చివరిగా అమరావతి ఏ విధంగా భ్రష్టు పట్టించాడో, అమరావతితో పాటు రాష్ట్రాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించాడో జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ తెలుసండి. ఆ మధ్య వార్త వచ్చింది, అమరావతి బాండ్లకు సంబంధించి రెండు వేల కోట్లు అప్పుడు సేకరించారు కదా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, దానికి వడ్డీలు అసలు కట్టడం లేదండి. అది ఆల్రెడీ దాని యొక్క రేటింగ్ తగ్గించారు ఇప్పటికే, అట్లా కట్టకపోవడం వల్ల ఇప్పుడు అసలు డిఫాల్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉందట. డిఫాల్ట్ కూడా అయిందనుకోండి అసలు పరువు పోతుంది దేశంలో. జనవరి పదకొండు అర్ధరాత్రి లోపు, మరి ఇవాళ పదో తేదీ అంటే రేపు అర్ధరాత్రి లోపు వీళ్ళు రెండు వందల పదకొండు కోట్లు బా అదేంటి వడ్డీ ఇవ్వాలి, అది కాకుండా అసలు కూడా ఇవ్వాలట. మరి అసలు కాకపోయినా కనీసం వడ్డీ అయినా సరే వెంటనే బ్యాంకులో వేయకపోతే డిఫాల్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. వీళ్ళేమో వేసేటువంటి అవకాశం కల్పించడం లేదు అనేది వార్త అండి ఈనాడులో ఇది. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే వాళ్ళు వెంటనే రిజర్వ్ బ్యాంక్కి కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేసి రిజర్వ్ బ్యాంక్ నుంచి వీళ్ళు డబ్బులు తెచ్చుకుంటుంటారు కదా రాష్ట్ర ప్రభుత్వం, ఆ డబ్బుల్ని పట్టుకొని ఆ డబ్బుల్ని అటువైపు మరలిస్తారు. ఒకవేళ అది జరిగితే వాళ్ళకి ఇచ్చేస్తారు, అది వేరే విషయం. కానీ అదే డిఫాల్ట్ అయినట్టుగా రికార్డు అవుతుంది. డిఫాల్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరువు పోతుందండి. జగన్మోహన్ రెడ్డి గారి పరువు కాదు పోయేది, లేకపోతే వైసీపీ పరువు కాదు, ఆంధ్రప్రదేశ్ యొక్క పరువు పోతుంది. రేపు ఇన్వెస్ట్మెంట్ దేనికి వచ్చినా కూడా దాన్ని చూస్తారు. ఎవరైనా అప్పు ఎగ్గొడితే బ్యాంకులు ఏ విధంగా చూస్తాయో అదేవిధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చూస్తారు. కానీ ఏమీ చీమ కుట్టినట్టుగా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి విషయంలో. అమరావతే కదా అనుకుంటాడు అతను, అమరావతి సర్వనాశనం కావాలి కదా, మంచిదే కదా అని బహుశా అనుకుంటున్నాడేమో. కానీ అమరావతి కాదు సర్వనాశనం అయ్యేది, రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఆ విషయం మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆయన ఎంత థిక్ స్కిన్డ్ ఈ విషయంలో, అందువల్ల పట్టించుకోడు. మరి రేపు అర్ధరాత్రి లోపల కడతారా ఈ రెండు వందల పదకొండు కోట్లు అమరావతి బాండ్స్కి, లేకపోతే డిఫాల్ట్ అవుతారా అనే చూడాలండి మనం. ఎవరైనా అప్పు ఎగ్గొడితే బ్యాంకులు ఏ విధంగా చూస్తాయో అదేవిధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చూస్తారు. కానీ ఏమీ చీమ కుట్టినట్టుగా కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారికి విషయంలో. అమరావతే కదా అనుకుంటాడు అతను, అమరావతి సర్వనాశనం కావాలి కదా, మంచిదే కదా అని బహుశా అనుకుంటున్నాడేమో. కానీ అమరావతి కాదు సర్వనాశనం అయ్యేది, రాష్ట్రం, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఆ విషయం మరి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఆయన ఎంత థిక్ స్కిన్డ్ ఈ విషయంలో, అందువల్ల పట్టించుకోడు. మరి రేపు అర్ధరాత్రి లోపల కడతారా ఈ రెండు వందల పదకొండు కోట్లు అమరావతి బాండ్స్కి, లేకపోతే డిఫాల్ట్ అవుతారా అనే చూడాలండి మనం. సో ఇవన్నీ ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.